Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఊరికి వచ్చిన తర్వాత ఉతకలేదు. ఇవన్నీ బట్టలు ఉన్నాయండి, ఉతికేసేయాలి. ఇంకా బకెట్లో కూడా నానేసినాను. ఇంకా ఇక్కడ కూడా నానేసానండి. ఇవి కూడా ఉతికేసేయాల. ముందు ఈరోజు ఇవి ఉతికేస్తాను, రేపట్ల అవి అక్కడ ఉండేవి ఉతికేస్తాను. బట్టలన్నీ సోప్ పెట్టి జాడిచ్చేసానండి. కంఫర్ట్ వాటర్లో కూడా జాడిచ్చేసేయాల. మామూలు వాటర్లో కూడా జాడిచ్చేసాను రెండు మాటలు. ఇది కంఫర్ట్ వాటర్ అనమాట, నీళ్ళు పడుతున్నాను. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేస్తాను. పూజ చేసుకున్నానండి. స్వామి అమ్మవార్లకు మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకున్నానండి. శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలండి ఇప్పుడు. నిన్న గరుడ సేవ, ఈరోజు స్వామి అమ్మవార్ల కళ్యాణము, రేపు రథోత్సవము, ఎల్లుండి పుష్పయాగం అండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లకు మామిడి పండ్లు సమర్పించి ఉదయాన్నే పూజ చేసుకున్నానండి. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టానండి. ఈ విధంగా గడప పూజ చేసుకున్నాను. ఈ విధంగా గడప పూజ కూడా చేసుకున్నానండి. గడపను అలంకరించి కల్లాపి చల్లి ముంగిట ముగ్గు కూడా పెట్టానండి. ఇక్కడ ఓణీల ఫంక్షన్ జరుగుతుందండి. అందుకే సేమియాను చైర్స్ అవన్నీ వేసి పెట్టారు. ఇక్కడ పైన ఇంట్లో అన్నమాట ఓణీల ఫంక్షన్ జరుగుతుంది. కళ్యాణ మండపంలో అన్నమాట ఫంక్షను. ఇప్పుడు మంగళ స్నానం అవన్నీ జరుగుతున్నాయి. మా ఇంటి దగ్గర ఓణీల ఫంక్షన్ అని చెప్పాను కదండి, ప్రొద్దుటూరు రూట్లో అనమాట కళ్యాణ మండపము. అక్కడికి రెడీ అయ్యామన్నమాట. కళ్యాణ మండపానికి వెళ్ళడానికి గిఫ్ట్ తీసుకొని రెడీ అయ్యాము. గిఫ్ట్ ఇక్కడ పెట్టేశాము
ఏంటో మళ్ళీ చెప్తాది.
బ్యాగ్లో. ఇక్కడ మా పాప రెడీ అయ్యింది. ఇక్కడ మా అబ్బాయి రెడీ అయినాడు. ఇక్కడ నేను రెడీ అయినానండి.
గాజులు కాదు చూపించాల్సిన ముఖం.
మా వారి ఇంటి దగ్గర రేకులు వేపిస్తున్నారండి. వారి షాప్ దగ్గరకు వచ్చినాక మేము బయలుదేరుతాము. మధ్యాహ్నం కదండి ఫంక్షను, అందుకని రెడీ అయ్యి ఇక్కడే షాప్ దగ్గర కూర్చున్నాము.
సరే సరే. వాటర్ ప్యాకెట్ తాగుతున్నానండి.
మా వారు వచ్చిన తర్వాత మళ్ళీ ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తాము.
వాటర్ ప్యాకెట్ తాగుతున్నా.
అక్కడనే ఫంక్షన్ హాల్ ఇంటి దగ్గరనే అండి. టిఫిన్ చేసేసి వచ్చాము. పొంగలి, వడ, సాంబార్, చట్నీ అవన్నీ తినేసి వచ్చినాము ఇంటి దగ్గరనే.
పోకోకుండా చేస్తా.
ఫంక్షన్ హాల్ దగ్గరకు పోయినాక వీడియో పెడతానండి మళ్ళీ.
బొక్క పడింది.
మ్యాంగో ఐస్ చేసామండి. మ్యాంగో ఐస్ అండి, సూపర్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా టిఫిన్లు చేస్తున్నారండి.
వైపు చూడు. స్మైల్ స్మైల్, అట్లే ఉండాలి. ఇక్కడ చూడు. రెడీమా? ఓకే అమ్మా, వచ్చేయండి మా. ఓకే రండి, నెక్స్ట్ నెక్స్ట్.
చిన్న అరటి పిల్లికి వచ్చేసిందండి. అది ఆకు అందుకు వచ్చేసింది చూడండి. అదే వర్షం పడుతుందండి రోజు నైట్, అందుకే వచ్చేసింది అరటి పిలక.